ఒలింపిక్స్ పై ప్రత్యేక కార్యక్రమం కమాన్ ఇండియాకు స్వాగతం. ప్రపంచమంతా అత్యంత ఆసక్తితో ఎదురు చూస్తున్న పారిస్ ఒలింపిక్స్ వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఒలింపిక్స్ చరిత్రలోని తొలిసారి ఫ్రాన్స్లో సెన్ నదిలో ఆరంభ వేడుకలు చేపట్టారు. కనీ విని ఎరుగని రీతిలో ఒలింపిక్స్ క్రీడలకు సరికొత్త పద్ధతిలో ప్రారంభించడం జరిగింది. గేమ్స్ వైడ్ ఓపెన్ నినాదంతో ఆరు బయట అట్టహాసంగా సాగిన ఈ ఆరంభ వేడుకలు అన్ని దేశాల వారిని సంభ్రమాశ్చర్యాలకు గురిచేశాయి. 205 దేశాల నుంచి 6,800 మంది క్రీడాకారులు తమ జాతీయ జెండాలతో పడవల్లో సెన్ నదిపై పరేడ్ నిర్వహించారు. క్రీడాకారులు తమ దేశాల జెండాలతో సెన్ నదిపై ప్రేక్షకులకు అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. ఒలింపిక్ క్రీడలకు వందేళ్ల తర్వాత పారిస్ వినూత్న రీతిలో స్వాగతం పలికింది. ఆరంభ వేడుకలను స్టేడియంలో కాకుండా చరిత్రలో తొలిసారి బయట, అది ఒక నదీ ప్రవాహంలో నిర్వహించి ప్రపంచాన్ని అబ్బురపరిచింది. ఒకవైపు పారిస్ మధ్యలోని సెన్ నదిలో ఆయా దేశాల అథ్లెట్లంతా పడవల్లో పరేడ్ నిర్వహించగా, మరోవైపు ఒడ్డున వందలాది మంది కళాకారులు తమ నృత్య రీతులతో ఆకట్టుకున్నారు. అలాగే తమ సంస్కృతి సంప్రదాయాలను, చరిత్రను సైతం ఆహుతుల ముందు ప్రదర్శించారు. ఓవరాల్ గా చిరు జల్లులలో తడుస్తూనే సాగిన ఈ వేడుకలతో పారిస్ ఓపెన్ ఎయిర్ థియేటర్ గా మారింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. భారత కాలమానం ప్రకారం రాత్రి 11 గంటలకు వేడుకలు ఆరంభమయ్యాయి. ముందుగా ఒలింపిక్ జన్మస్థానమైన గ్రీస్ జట్టు ఆటగాళ్లు బోటుపై రాకతో వేడుకలకు తెరలేచింది. ఆ తర్వాత 37 మందితో కూడిన శరణార్థుల జట్టు అనంతరం ఆల్ఫాబెట్స్ ప్రకారం ఆఫ్ఘనిస్తాన్తో ఆయా దేశాల జట్ల రాక ఆరంభమైంది. 205 దేశాల నుంచి 6,800 మంది అథ్లెట్స్ ఈఫిల్ టవర్ వరకు 6 కిలోమీటర్ల మేర ప్రయాణించారు. వీటి మధ్యలోనే నడి ఒడ్డున ఏర్పాటు చేసిన వేదికపై American singer Lady Gaga French cabaret నృత్యంతో సాంస్కృతిక కార్యక్రమాలు ఆరంభమయ్యాయి. అటు ఆయా దేశాల అథ్లెట్స్ బోట్లపై రావడం చివరగా ఆతిథ్య జట్టు ఫ్రాన్స్ క్రీడాకారులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. నది మధ్యలో ఉన్న చిన్న బ్రిడ్జ్లపై ఏర్పాటు చేసిన స్టాండ్స్ నుంచే కాకుండా పక్కన ఒడ్డు నుంచి మొత్తంగా 3,20,000 మంది ప్రత్యక్షంగా తిలకించారు. ఈ పరేడ్ రూట్లో నిర్వాహకులు 71 భారీ స్క్రీన్స్, 1000 లౌడ్ స్పీకర్స్ ఏర్పాటు చేశారు. ఎంతో మంది అథ్లెట్స్, సిబ్బంది కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వరుస క్రమంలో 84వ దేశంగా పరేడ్లో పాల్గొన్న మన దేశం తరపున ఫ్లాగ్ బేరర్ గా పివి సింధు, ఆచంట శరత్ కమల్ వ్యవహరించారు. ఇక వీరితో పాటు 11 క్రీడాంశాలకు చెందిన దీపికా కుమారి, లవ్లీనా, రోహన్ బొపన్న, నగాల్, మనికా బాత్రా తదితరులు పరేడ్లో కనిపించారు. అయితే శనివారమే పోటీలున్న ఇతర విభాగాల అథ్లెట్ కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. హాకీ జట్టు నుంచి ముగ్గురు రిజర్వ్ ఆటగాళ్లు మాత్రం వేడుకల్లో పాల్గొన్నారు. ఇక track and field, weight lifting, wrestling జట్లు ఇంకా ప్యారిస్ కు చేరుకున్నట్టు తెలుస్తోంది. మరోవైపు భారత పురుష అథ్లెట్స్ కుర్తా బుంది, మహిళలు చీరలు ధరించగా వీటిని త్రివర్ణ పతాక రంగులతో రూపొందించడం జరిగింది.
కోట్లాది భారతీయుల ఆశలను మోస్తూ ప్రఖ్యాత ఒలింపిక్స్ బరిలో నిలిచిన భారత అథ్లెట్లు నేటి నుంచి తమ పతకాల వేటను ఆరంభించనున్నారు. మొత్తంగా కనీసం 10 పతకాలైనా సాధించాలి అనే పట్టుదలతో ఉన్న వేళ తొలి రోజున బ్యాడ్మింటన్, షూటింగ్, హాకీ, బాక్సింగ్ ఇలా పలు కీలక క్రీడాంశాల్లో పోటీలు జరగబోతున్నాయి. గట్టిగా పట్టుబడితే వీటిలో మెడల్స్ ను అందించగల స్టార్లకు కొదువే లేదు. వీరిలో పివి సింధు, సాత్విక్ చిరాగ్, నిఖత్ జరీన్, లవ్లీనా, మను బాకర్ హాకీ జట్టుపై భారీ అంచనాలే ఉన్నాయి.